ప్రియమిత్రులకు శుభోదయం. దాశరథి శతకంలో పద్దెనిమిదో పద్యం ఇలా ఉంది. అజునకు తండ్రి వయ్యు సనకాదులకున్ పరతత్వమయ్యు సద్విజ ముని కోటికెల్ల కులదేవతవయ్యు దినేశ వంశ భూభుజులకు మేటివయ్యు పరిపూర్ణుడవై వెలుగొందు పక్షిరాడ్ధ్వజ మిము ప్రస్తుతించెదను దాశరథి కరుణాపయోనిధి. దశరథ తనూజుని కంచర్ల గోపన్న ప్రార్థిస్తున్నటువంటి తెరగు ఇది. అజునకు తండ్రి వయ్యు, నీ గొప్పతనం ఏమని చెప్పమంటావయ్యా, బ్రహ్మదేవుడికే నీవు తండ్రివి. సనకాదులకు పరతత్వమయ్యు, సనక సనందనాది మహర్షులందరికీ కూడా నీవే పరతత్వానివి. సద్విజ కుముని కోటికెల్ల కులదేవతవయ్యు, మునీశ్వరులకి బ్రాహ్మణులకి సద్విజులైనటువంటి మునీశ్వరులకి అని చెప్పుకుందాం. సద్విజులైనటువంటి మునీశ్వరులందరికీ కూడా నీవు ఎలవేల్పువి. దినేశ వంశ భూభుజులకు మేటివయ్యు, సూర్యవంశ సంజాతులైనటువంటి రాజులందరిలోకి కూడా గుణాఢ్యుడివై పరిపూర్ణుడవై వెలుగొందు పక్షిరాడ్ధ్వజ. గరుడధ్వజ, నీవు పరిపూర్ణ పురుషుడివి. రామో విగ్రహవాన్ ధర్మ రామ సత్య పరాక్రమ అని కదా, నీవు పరిపూర్ణుడైనటువంటి పురుషుడివి రామచంద్ర. మేము ప్రస్తుతించెదను, అటువంటి నిన్ను ప్రార్థిస్తేనన్నా నాకు పుణ్యం లభిస్తుంది, ఈ భవ మోచన జరుగుతుందని భావిస్తున్నాను. దాశరథి కరుణాపయోనిధి, అజునకు తండ్రి వయ్యు సనకాదులకున్ పరతత్వమయ్యు సద్విజ ముని కోటికెల్ల కుల దేవతవయ్యు దినేశ వంశ భూభుజులకు మేటివయ్యు పరిపూర్ణుడవై వెలుగొందు పక్షిరాడ్ధ్వజ మిము ప్రస్తుతించెదను దాశరథి కరుణాపయోనిధి. స్వస్తి.